హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు మనము ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన వడమాల ఎలా తయారు చేసుకోవాలి, వడమాల ఎందుకు వేస్తాము, వడమాల వేయడం వల్ల కలిగే ఫలితాలు, విశిష్టత తెలుసుకుందాం.
మినపప్పు, కొంతమంది ఉద్దిపప్పు అని కూడా అంటారు. ఈ గ్లాస్తో వేసుకున్నాను అనమాట. ఒక గ్లాసు, ఒక 2 స్పూన్లు బియ్యం వేసుకున్నాను అనమాట. వేసి 2 గంటలు నానబెట్టాను. నీళ్ళని ఉంచేసి, పూర్తిగా నీళ్ళని ఉంచేసి వడకు వేసుకుందాం. నేను మిక్సీలో వేసుకుంటున్నాను. దండిగా అయితే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. ఈ బియ్యం వేయడం వల్ల వడ క్రిస్పీగా వస్తుంది. శాస్త్ర ప్రకారం కూడా మంచిది. అది కూడా ఎందుకో చెప్తాను. బియ్యము ఎందుకు వేయాలో, మినపప్పు ఎందుకు వాడాలో. కొద్దిగా ఉప్పు ఫస్ట్లోనే వేసుకుంటే నీళ్ళు ఎక్కువ పట్టవు అనమాట. ఇది నీరు అయిపోతుంది కాబట్టి నీళ్ళు ఎక్కువ పట్టవు. చూసి చూసి పోసుకోవాలి. 2 స్పూన్లు 3 స్పూన్లు నీళ్ళు అట్లా. గట్టిగా ఉండాలి కదా పిండి. మిక్సీకి వేసుకొని వస్తాను. మిక్సీ వేసి తీసుకొని వచ్చాను చూడండి. ఇలా తడి చేసుకుని ఇట్లంటే బాగా రౌండ్గా రావాలా వచ్చింది. ఎవరికైనా లూజ్ వచ్చింది అనుకోండి, కొంచెం మిక్సీలో కదా ఒక్కోసారి వస్తుందన్నమాట. అంత గ్రైండర్లో వేసినంత గట్టిగా చేసుకోలేము. ఒక్కోసారి వచ్చిందనుకోండి, కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక అర్ధగంట సేపు అట్లా, గంట కానీ అర్ధగంట కానీ పెట్టుకోవచ్చు. దాన్ని బట్టి ఇంకా మనకు ముద్ద బాగా వస్తున్నట్టు, తోకలు రాకుండా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడేమో నాకు బాగానే ఉంది, పర్వాలే బాగానే ఉంది చూడండి, నాకు బాగానే వచ్చింది. ఒక్కోసారి లూజ్ అవుతుంది కదా, ఆ లూజ్ అయినప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నీకు బాగా ముద్దకు వస్తుంది. ఇప్పుడు వడలు వేసుకుందాం. నేను చిన్న చిన్న వడలే వేసుకుంటున్నాను, ఎందుకంటే పటం చిన్నది. పెద్ద పటం అయితే పెద్దగా వేసుకోవచ్చు, అటు మన సైజు బట్టి. గుళ్ళో విగ్రహానికైతే పెద్ద పెద్ద వడలు వేసుకోవచ్చు అనమాట. అట్లా చూడండి, అట్లా వస్తుంది కదా. షేప్ రాలేదు కదా, నేను పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని వస్తాను. షేప్ రాలేదు కదా, ముద్ద వచ్చింది అనుకున్నా కానీ షేప్ రాలేదు కదా, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుని వస్తే బాగా వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను చూడండి. ఒక అర్ధగంట పెట్టుకుని తీస్తాను.
ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి తెచ్చాను చూడండి. నీళ్ళు తడి అనుకోవాలి చేతికి, నీళ్ళు తడికి అనుకుంటే బాగా వస్తుంది. చూడండి బాగా వస్తున్నాయి చూడండి. ఇప్పుడు తోకలు రాకుండా బాగా వస్తున్నాయి. ఏ లచ్చులు కూడా రాకూడదు అనుకుంటే మనం ఏదైనా పేపర్, పాలిథిన్ పేపర్ అట్లా తీసుకుని వేసుకుంటే అవి రావు అన్నమాట, బాగా వస్తాయి.
హనుమాన్కి ఇష్టమైన వడమాలను హనుమాన్ జయంతి రోజు మంగళవారాలు, శనివారాలు వేస్తారు. ముఖ్యంగా శనివారం వేయడం వల్ల మనకు ఎన్నో దోషాలు తొలగిపోతాయి. మన వైపు అందరూ స్వామివారికి వడమాల, అప్పాలమాల వేస్తారు. నార్త్ సైడు జాంగ్రీలు వేస్తారు. ఆలయాల్లో శనివారం రోజు నువ్వుల నూనెలో వడలు చేస్తారు. ఎందుకంటే శని దోషాలు, రాహుదోషాలు తొలగిపోతాయని. మనము ఆలయాల్లో డబ్బులు కట్టి చేయించుకోవచ్చు, లేదా మనము ఇంట్లో అయినా చేసుకోవచ్చు.
మనకు ఉదయం అర్జెంట్ అనుకుంటాం అనుకోండి, ఎప్పుడైనా టిఫిన్కు అట్లా అర్జెంట్ కావాలా తొందరగా అని అనుకుంటే మనం రాత్రి మిక్సీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మనకు ఉదయం తొందరగా అవుతుంది. పిల్లలు స్కూల్ పోవాలా చేయాలంటే మనకు అర్జెంటుగా ఉంటుంది కదండి, మనం ఎక్కడికైనా పోవాలా చేయాలంటే. అలాంటప్పుడు ఇలా ముందే వేసి పెట్టుకోవచ్చు. చూడండి రౌండ్గా వచ్చినాయి బాగా. అప్పుడు ఇలా వచ్చింది, షేప్ లేదు చూడండి, ఇప్పుడు బాగా రౌండ్గా వచ్చినాయి ఇది. అందుకే ముందు గట్టిగా వచ్చినా చూపించిన, మనకేం గట్టిగా ఉన్నట్టే ఉంటుంది. మిక్సీ కదా, కొంచెం ఎట్లయినా వస్తుంది అనమాట అట్లా. కాబట్టి మనము ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీస్తే బాగా వస్తాయి అన్నమాట వడలు. బాగా రోస్ట్ తీసి తీసుకుంటే బాగా కరకరాని బాగుంటాయి. బియ్యం వేసినాం కాబట్టి కరకరాని ఉంటాయి అన్నమాట బాగా. ఇలా టిష్యూ పేపర్ మీద వేస్తే ఏదైనా ఆయిల్ ఉన్నా మామూలుగా ఆయిల్ ఉండదు, ఏదైనా ఉన్నా కూడా పీల్చేస్తుంది. ఏమంటే మనము పటానికి వేసుకుంటాం కదా, ఆ పీట మీద పెట్టుకుంటే ఆయిల్ లేకుండా బాగుంటుంది అన్నమాట నీట్గా.
నా దగ్గర సింధూరం ఉల్లనుంది, సింధూరం కలర్లో అది తీసుకున్నాను. లేకపోతే మామూలుగా 3 పొరలు కానీ 5 పొరలు కానీ దారం తీసుకొని పసుపు కానీ సింధూరం కానీ రాసుకోవచ్చు. వడమాల తయారు చేస్తున్నాను అనమాట. సూది వేస్తే తొందరగా అయిపోతుంది. నాది చిన్న పటం కాబట్టి 11 వడలు వేస్తున్నాను అనమాట. మనం సైజుని బట్టి 11 కానీ 21 కానీ 58 కానీ, గుడిలో అట్లయితే 108 కూడా వేయచ్చు అనమాట. గుడిలో పెద్ద విగ్రహం ఉంటుంది కదా, గుడిలో విగ్రహాన్ని బట్టి మనం వేసుకోవాలి అన్నమాట.
స్వామివారికి వడమాల ఎందుకు వేస్తారు అన్న దానికి చిన్న కథ చెప్తాను. హనుమంతుడు చిన్నతనంలో మహా చిలిపివాడు. బాల హనుమాన్ చిన్నతనంలో సూర్యుణ్ణి మింగడానికి బాల్యచేష్టలతో వెళ్ళినట్లు మనకు తెలిసిందే. ఆ కథ ప్రకారం సూర్యుణ్ణి ఎర్రటి పండుగా భావించి ఆంజనేయుడు సూర్యుణ్ణి తినడానికి బయలుదేరాడు. అయితే అదే సమయంలో సూర్యగ్రహణ కాలం సమీపించడంతో అదే సమయంలో రాహు కూడా సూర్యుణ్ణి మింగడానికి బయలుదేరాడు. తనకు దారిలో అడ్డు వచ్చిన రాహుని ఒక్క తోపు తన్ని ఆంజనేయుడు సూర్యుణ్ణి మింగబోయాడు. జరుగుతున్నదంతా తెలుసుకున్న ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని ఆంజనేయుని మీద ప్రయోగిస్తాడు. ఆ వజ్రాయుధంతోటి హనుమంతుని దవడ గాయపడుతుంది. అందుకే అప్పటి నుండి ఆంజనేయునికి హనుమంతుడు అన్న పేరు వచ్చింది. వజ్రాయుధం తగలడం వల్ల ఆంజనేయుడు మూర్ఛపోతాడు. అది తెలుసుకున్న హనుమంతుని తండ్రి అయిన వాయుదేవుడు కోపగించుకొని లోకంలో తన వాయు పవనాలు వీచకుండా చేస్తాడు. దాంతో దేవతలంతా దిగివచ్చి వాయుదేవుణ్ణి శాంతింపజేసి సకల వరాలు హనుమంతునికి అందిస్తారు. హనుమంతుని పరాక్రమానికి రాహు సైతం ముగ్ధుడైపోయి రాహుకి మినుములంటే ప్రీతి. అందుకే రాహుదోషాలున్నవారు మినుములు దానం చేయాలని చెప్తుంటారు. కాబట్టి హనుమంతునికి ఎవరైతే మినుములతో చేసిన నైవేద్యం సమర్పిస్తారో వారిని తాను కూడా అనుగ్రహిస్తాను అని చెప్పాడు.
రాహువు సర్పాకారంలో ఉంటాడు కాబట్టి వడలను కూడా సర్పాకారంలో వడలని అలంకరిస్తూ ఉంటారు. హనుమంతుడు శనివారం జన్మించినాడు అని అంటారు కదా. ఆ శనీశ్వరునికి ఇష్టమైనవి హనుమంతునికి సమర్పిస్తే అటు హనుమంతుడు శనీశ్వర స్వామి ఇద్దరూ అనుగ్రహిస్తారు. నల్లని పదార్థములు శనీశ్వరునికి ఇష్టం కాబట్టి మినుములతో చేసిన వడలను హనుమంతునికి వేయడం అనవాయితీగా వస్తుంది.
మొదట పూజకు వినాయక స్వామిని పూజ చేశాను, కూర్చోబెట్టాను. శ్రీరామాని తమలపాకుల మీద రాశాను. ఒక 5 తమలపాకుల మీద తమలపాకు మాల వేశాను. ఇంకా చిన్న పటం కదా, వడమాల కూడా వేయడానికి రాదు, అందుకని కింద అలంకరించాను. స్వామి దగ్గర పాదాల దగ్గర అలంకారం చేశాను వడమాల. నేను మా శ్రీవారు కలిసి 11 సార్లు చదవాలనుకున్నాము హనుమాన్ చాలీసా, అందుకని 11 ఒక్కలు గుర్తు పెట్టుకున్నాను.
హనుమాన్ చాలీసా చదివితే చాలా మంచిది. 5 సార్లు కానీ, 9 సార్లు కానీ, 21 సారి కానీ, 54 సారి కానీ, 108 సార్లు కానీ చదవచ్చు. కుటుంబ సభ్యులందరూ కలిసినప్పుడు 108 సార్లు ఈజీగా చదువుకోవచ్చు. ఇలా చదవడం వల్ల మన కోరికలు నెరవేరుతాయి. ఇప్పుడు వచ్చే జూన్ 1వ తేదీ శనివారం వచ్చినందువల్ల హనుమాన్ జయంతి వస్తుంది కనుక మినుముల వడ మాల సమర్పించుట వలన హనుమాన్ శనీశ్వరుని ఇద్దరి అనుగ్రహం లభిస్తుంది. ఎటువంటి గ్రహదోషాలున్నా తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా చూస్తే మినుములు తినడం వల్ల అంతులేని బలం వస్తుంది. మరి బలానికి మారుపేరైన హనుమంతుని పేరు చెప్పి ఆయనకు వడమాల సమర్పించి ఆ వడలను నలుగురికి పంచితే మనము ఆరోగ్యంగా ఉంటాము, నలుగురికి మంచిది జరుగుతుంది. కాబట్టి జూన్ 1వ తేదీ శనివారంతో కూడి వచ్చినందువల్ల వడమాల సమర్పిస్తే ఎటువంటి నవగ్రహ దోషాలైనా తొలగిపోతాయి. కొంతమంది దోషాల కోసం చేసిన వడల ప్రసాదం తినవచ్చా అనుకుంటారు. కానీ ఎప్పుడైతే స్వామివారి మెడలో వేస్తామో అప్పుడే మనకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. అది ప్రసాదంగా మారి మనకు తిరిగి వస్తుంది. అందుకని తప్పకుండా అందరూ స్వీకరించాలి. ఆలయంలో అయినా సరే, ఇంట్లో అయినా సరే వడలమాల సమర్పించిన తర్వాత మనము స్వీకరించి నలుగురికి పంచుతేనే ఫలితం రెట్టింపు అవుతుంది.
ఇంత విశేషమైన వడమాలను చేసి ఇంట్లో కానీ గుడిలో కానీ సమర్పించవచ్చు, లేదా గుడిలో డబ్బులు కట్టి కానీ సమర్పించవచ్చు. ఇదే విధంగా అపుపాలు అనే అప్పాల మాల కూడా సమర్పించవచ్చు. ఈ మాల వేయడం వల్ల చంద్రగ్రహ దోషాలు తొలగిపోతాయి. హనుమంతుల వారికి నవగ్రహాలను నియంత్రించే శక్తి ఉంటుంది కనుక ఇలా సమర్పిస్తారు. తమలపాకుల మాలలు ఎలా తయారు చేయాలో మన ఛానల్లో ఉన్నాయి, కావాలంటే చూడండి. ఈ వడమాలని హనుమంతుల వారికే కాదు, కాశీకి వెళ్ళి వచ్చిన తర్వాత కాలభైరవునికి కూడా ఈ వడమాలని సమర్పిస్తారు. మనం వడలల్లో బియ్యం కూడా కలిపాము. రాహుకి మినుములు, చంద్రునికి బియ్యం కాబట్టి మనం చేసిన వడమాల రాహు చంద్ర గ్రహ దోషాలు తొలగి ఇద్దరి అనుగ్రహం కలుగుతుంది. అప్పాల మాల అంటే మనము గారెలు అంటాము కదా, అవి బియ్యం పిండి గోధుమ పిండితో చేస్తారు కాబట్టి సూర్యచంద్ర గ్రహ దోషాలు తొలగుతాయి. నేను పురోహితులను అడిగి తెలుసుకున్నాను, తెలుసుకున్నది మీతో చెప్తున్నాను. జై హనుమాన్.